ఉదయం పూట పండ్లు తింటే పైత్యం చేస్తాయని చాలామంది పెద్దలు అంటారు. అది మనకు అలవాటైపోయి ఈ రోజుల్లో చాలామంది పండ్లు ఉదయం తినటానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇది మాత్రం తప్పు. ఎందుకు అంటే ఉదయం పూట అల్పాహారంగా రకరకాల టిఫిన్స్ ఏవో తయారు చేసి ఉంచుతారు ఇంట్లో. పిల్లలు ఏదో ఆకలేస్తున్నది, అది తయారయ్యే లోపని టేబుల్ మీద పండ్లు కనపడితే చకచక ఇవి తినేస్తారనుకోండి, వీటితోనే కడుపు నిండిపోయి మళ్ళీ వాళ్ళు వండిన టిఫిన్లు తినరని, పళ్ళు తిని వెళితే మధ్యాహ్నం దాకా ఆకలి వేసేస్తుంది, నీరసం వచ్చేస్తుంది, ఉండలేడు కాబట్టి వీడికి పండ్లు తింటే పైత్యం వస్తుంది అని అంటే పండ్లు తింటాం మానేసి ఇంట్లో అమ్మలు వండిన టిఫిన్నే తింటారని పిల్లలకి అవి తినిపించి పండ్లు తినకుండా ఉదయం పూట అల్పాహారంలో ఉండటం కొరకు ఇలా చెప్పిన మాయమాటే తప్ప అందులో యథార్థం కాదు. పండ్లు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఏ పూట తిన్నా ఆరోగ్యానికి మంచిదే తప్ప అవి పైత్యం చేయవు, హాని కలిగించవు. అందరూ ఉదయం తినొచ్చు.